కోసం వెయిటింగ్. రైట్, ఇక ప్రజా వెలుగు దినపత్రిక ఇది చూడురా, తెలంగాణలో అద్భుతంగా శాటిలైట్ పేపర్ లొట్టపీస్ పేపర్లో రానంత అద్భుతంగా ఎంత మంచిగా రాస్తున్నావు చూడురు. ఇక చూడురు, హైదరాబాద్ కు చేరుకున్న రాష్ట్రపతి బేగంపేటలో ఘన స్వాగతం పలికిన గవర్నర్ సీఎం అంటూ మొదటి అంశాన్ని ఇచ్చిన. దాని తర్వాత సింగరేణి యాజమాన్యానికి హైకోర్టు శాఖ ఎన్నికలపై విచారణ ఇరవై ఒకటికి వాయిదా వేసింది. దాంతో పాటుగా చూడుర్రి, తెలుగు రాష్ట్రాలను వణికిస్తున్న చలి, స్మోక్ బాంబు ఘటనపై దర్యాప్తు ముమ్మరం అంటూ చేసిన, మళ్లీ కలవర పెడుతున్న కరోనా అంటారు, అండర్ వరల్డ్ డాన్ దావూద్ ఇబ్రహీం పై ఏంది విష ప్రయోగం అంటూ కూడా రాసిన. నిజామాబాద్ లో జిల్లా నిజామాబాద్ జిల్లాలో దారుణం అంటూ ఒక అంశాన్ని, మేడిగడ్డ రిపేర్ల బాధ్యత ఎవరి ఎల్ఐన్ సంస్థ ప్రకటనతో బయటపడ్డ డొల్లతనం ఆనాడు ప్రభుత్వ పెద్దలు చేసిన ప్రకటనలకు బాధ్యులు ఎవరు అంటూ కూడా ఇంకో అంశాన్ని చూసిన. ఇగో బస్సులు పెరిగాయి, మెట్రోల్లో తగ్గారు అంటూ కూడా చూడొచ్చు. ఏంది దీనికి సంబంధించి అంశాన్ని. ఇగో పబ్బులలో ఆ పోలీసుల సోదాలు అంటూ కూడా ఇంకో అంశం. ఇక లోక్సభకు షర్మిల కాంగ్రెస్ పార్టీలో చేర్చుకోవడం ద్వారా తెలుగు రాష్ట్రాలలో పార్టీకి మేలు జరుగుతుందని, ప్రస్తుతం తెలంగాణ అసెంబ్లీ అని ముగిసిన నేపథ్యంలో ఆమెను చేరికను లాంఛనం చేయనుంది. షర్మిలకు రాబోయే లోక్సభ ఎన్నికలలో ఖమ్మం నుంచి ఎంపీగా టికెట్ ఇచ్చే అవకాశం ఉందంటూ కూడా తెలుసు. ఇక ఆంధ్ర పెత్తందారాలను తెచ్చుకొని ఊరేగిర్రి, ఇట్లా డ్యాన్సులు చేయర్రి, ఆంధ్రలో తీసుకొచ్చుకొని డ్యాన్స్ చేయర్రి. తెలంగాణ నుంచి సోనియమ్మ పోటీ అంటూ కూడా ఇంకో అంశాన్ని కూడా రాసిన. ఇక ఇంతకంటే మంచి పేపర్ ఇక ఏడ దొరుకుతుంది? నేను ఏమంటున్నా అంటే పూర్తి స్థాయిలో తెలంగాణ ప్రజలారా, నేను ఒక సహాయం కోరుతున్నా మిమ్మల్ని. నేను మళ్ళీ మళ్ళీ కూడా అడుగుతున్నా, ఎప్పటికైనా అడిగే అంశం ఇది. తెలంగాణ ప్రాంత పక్షాన తెలంగాణ మీ బిడ్డగా YRTV news ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దాదాపుగా మనం ఇంకొక మూడు వేలు అయితే రెండు లక్షలకు చేరువలో ఉంటాం. ఆ ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోరి పూర్తి స్థాయిలో కూడా. ఇగో గీ గీ బటన్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకుర్రి. ఇంకొకటి ఏంటంటే మనకు కాస్త ఎక్విప్మెంట్ అవసరం ఉంది, ఎవరైనా దాతలు ఆ సహకారం అందిస్తే బాగుంటది అనేది నా అభిప్రాయం. ఇగో ఈ నెంబరు గూగుల్ పే, ఫోన్ పే కానీ ఇతరత్ర చేయర్రి. సహకారం అయితే అందించాల్సిన బాధ్యత కూడా మీ పైన ఉంటది. ఎందుకంటే తెలంగాణ ప్రాంత బిడ్డగా ప్రశ్నించే గొంతుకకు అండగా ఉండాల్సిన బాధ్యత కూడా మీ పైన ఉంటది. పూర్తి స్థాయిలో కూడా తెలంగాణలో జరుగుతున్న విషయాలన్నింటిని కూడా మేము ముందు పెట్టే ప్రయత్నం అయితే చేస్తున్నా. కాబట్టి.